ఆకర్షితులై మీరు బీఎస్పీలో చేరడం జరిగింది. బీఎస్పీ మీరు రాష్ట్ర అధ్యక్షులు అయినప్పుడు చాలా మంది సంతోషించారు. అంటే మీకు కూడా తెలియదు అంతమంది సంతోషించారు గ్రౌండ్ లెవెల్లో. కానీ ఎందుకు అని కాన్షీరామ్ గారి ఆశయాలకు అనుగుణంగా కాకుండా కేసీఆర్ గారి ఆశయాల కోసం మీరు బీఆర్ఎస్లో చేరడం జరిగింది?
కాన్షీరామ్ గారి ఆశయాలకు అనుగుణంగానే ఉన్నాను నేను. కాన్షీరామ్ గారి ఆలోచన విధానమే నా గుండెల్లో ఉన్నది. ఓట్ హమారా రాజ్ తుమారా నహీ చలేగా నహీ చలేగా.
కానీ బీఆర్ఎస్ లో పరిస్థితి లేదు కదా సార్.
అని ఎవరన్నారు?
బీఆర్ఎస్ లో
ఒక్క నిమిషం, బీఆర్ఎస్ లో కూడా ఆ వేదిక ఉంది కాబట్టి, ఆ ఫ్రీడమ్ ఉంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. నేను రోజు మాట్లాడుతున్నది కాన్షీరామ్ గారు ఏ బహుజనులను ఈ దేశ రాజకీయాలకు పరిచయం చేశారో, ఏ బహుజనుల అన్యాయం మీద ఆయన గొంతెత్తారో ఆ బహుజనుల గురించి నేను బీఆర్ఎస్ పార్టీ వేదికగా కొట్లాడుతున్నా. బీఆర్ఎస్ పార్టీ కూడా అంతే స్వేచ్ఛ స్వాతంత్రాలు నాకు ఇస్తుంది. రెండు పార్టీలు కూడా అణచివేతకు వ్యతిరేకంగా వచ్చిన ఆ పార్టీలే. ఆనాడు ఆంధ్ర పెత్తందారుల అణచివేతకు వ్యతిరేకంగా వచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఆనాడు అగ్రవర్ణాల్లో ఉండే ధనికులు అణిచివేస్తే నలిగిపోయిన బహుజనుల 95% బహుజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గొంతుకగా వచ్చింది బహుజన్ సమాజ్ పార్టీ. ఈ రెండింటికి ఉండాల్సిన ఉండే కామన్ విధానం ఏంటంటే తిరుగుబాటు. సో ఈ తిరుగుబాటే పునాదిగా వచ్చిన పార్టీలు ఇవి రెండు కూడా, రాజ్యాంగబద్ధంగా తిరుగుబాటు చేసిన పార్టీలు ఇవి రెండు కూడా. సో అందుకొరకు నాకు వారింటి మధ్యలో చాలా గొప్ప భావసారూప్యత ఉందని అర్థమవుతుంది. కేసీఆర్ గారు ఒక్కరు లేకపోతే కేటీఆర్ గారు ఒక్కరు ఒక అగ్రకులానికి చెందినంత మాత్రాన సో దాని అర్థం ఆ పార్టీకి బహుజనవాదం లేదని కాదు.
సో మీరు 2021 ఆగస్టు 8న అనుకుంటాం పార్టీలో జాయిన్ అయింది, రైట్.
ఎస్, నల్గొండ.
కానీ బహుజనులు బీఆర్ఎస్ లో పార్టీ అధ్యక్షులు కాలేరు, పార్టీ గెలిస్తే ముఖ్యమంత్రి కాలేరు కదా సార్.
ఒక వర్గానికి న్యాయం చేయాలంటే ముఖ్యమంత్రి అయితేనే చేస్తారని అనుకోవడం అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. సో మనం అయితే మంచిదే, కాదని నేను అంటలేను.
అంటే ఒక్కసారైనా
ఆయన వాళ్ళందరూ గొప్పగా చేసింది ఏం లేదు, కానీ వాళ్ళు చేయలేనిది కూడా ఏం లేదు. మనం ఒక వర్గానికి న్యాయం చేయాలంటే దాని మీద ఒక లోతైన అవగాహన ఉండాలి, పాలసీ మీద అవగాహన ఉండాలి, రాజ్యాంగం యొక్క పీఠిక మీద అవగాహన ఉండాలి, ప్రపంచ పరిణామ క్రమం మీద అవగాహన ఉండాలి, సంపద ఎక్కడుందో తెలిసి ఉండాలి, ఆ సంపదను తీసుకొచ్చే నైపుణ్యం ఉండాలి, వాటికి సంబంధించిన పాలసీలు రూపొందించే మెలకువలు,
కులం అవసరం లేదంటారు.
ఆ స్కిల్ ఉండాలి, జ్ఞానం కూడా ఉండాలి. కులం అప్పుడప్పుడు ఉంటే అడ్వాంటేజ్, కులం లేక ఒక్కోసారి అడ్వాంటేజ్ అయితే ఒకసారి డిసడ్వాంటేజ్ అవుతుంది. సో బట్ ఏదేమైనా ఏ కులమైనా కూడా ఇవి ఉంటే చాలు. స్పందించే హృదయం ఉండాలి ఎందుకన్నా ముఖ్యంగా. స్పందించే హృదయం లేకుండా నువ్వు ఎస్సీ అయినా నువ్వు స్పందించే హృదయం లేకపోతే ఎంతోమంది ధనవంతులైన ఎస్సీలు వాళ్ళకి చేసింది ఏం లేదు. నువ్వు స్పందించే హృదయం ఉండి నువ్వు అగ్రవర్ణంలో పుట్టిన విపి సింగ్ ఉన్నాడు for example. VP Singh Mandal commission చేసిండు. పివి నరసింహారావు ఆయన బ్రాహ్మణుడు, కానీ ఆయన ఏమంటారు, ఈ భూ సంస్కరణలు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూ సంస్కరణలు తీసుకొచ్చింది కేసీఆర్ గారు. ఆయన వెలమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. కానీ ఆయన వల్ల అన్ని కులాలకు గురుకులాలు వచ్చినాయి. తర్వాత మిషన్ భగీరథ, తర్వాత దళిత బంధు, ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం కేసీఆర్ గారు చేశారు, దళిత బంధు. సో ఈ విధంగా అంటే ఒక ప్రాంతానికి ఒక రాష్ట్రానికి న్యాయం చేయాలి, లేకపోతే ఒక సమాజంలో ఒక వర్గానికి న్యాయం చేయాలంటే అదే కులంలో పెడితేనే చేస్తారు అనడానికి స్పష్టమైన ఆధారాలు పెద్దగా లేవు. ఆ కులంలో అట్లని ఉంటే మంచిది కాదా అంటే డెఫినెట్గా ఉంటే మంచిది, ఐడియల్లీ స్పీకింగ్ ఎస్. కానీ ఉన్నంత మాత్రాన వీళ్ళందరూ చేస్తారంటే గ్యారంటీ లేదు. అట్లా నేను 100 ఎగ్జాంపుల్స్ ఇవ్వగలను, వాళ్ళు బాధపడతారు. ఇప్పుడు వాళ్ళందరూ యాక్టివ్ రాజకీయాలు ఉన్నారు కాబట్టి వాళ్ళ పేర్లు తీసుకోను.
రైట్
సో అట్లేం లేదండి. సో మనం బాగా ఎస్ఆర్ శంకర్ ఉన్నాడు, ఆ ఫోటోలో ఉంటాడు ఆయన, ఎస్ఆర్ శంకర్ అని. ఆయన బ్రాహ్మణుడు, కానీ మొత్తం చివరి వరకు పెళ్లి చేసుకోకుండా ఎస్సీల కోసం ఆయన జీవితం అంతా ధారపోసారు.
రైట్.
అట్లా మనం అట్లా ఊరికే కులం చట్టంలోనే అన్ని చూడకూడదు.
దళిత బంధు కేవలం బీఆర్ఎస్లో ఉన్న దళితుల కోసమే, వాళ్ళ కోసమే పెట్టినట్టుగా కూడా కొంతమంది విశ్లేషకులు విశ్లేషించారు సార్. వాళ్ళకి లబ్ధి చేరింది బీఆర్ఎస్లో ఉన్న దళితులకు అని చెప్పి. ఏమంటారు సార్?
బీఆర్ఎస్లో ఉన్న దళితులకు లబ్ధి చేరితే తప్పేం లేదండి, ఏమున్నది అది వాళ్ళు కూడా ఎగ్జాంపుల్ చెప్తారు. వాళ్ళు పేదోళ్ళు అయితే వాళ్ళు ఏ పార్టీలోనే చేరుతారు, అందులో బీఆర్ఎస్ వాళ్ళు ఉంటే తప్పేం లేదు.
రైట్, కానీ
మనం దాన్ని అంత సీరియస్గా భూతద్దం పెట్టి చూడాల్సిన అవసరం లేదు.
ఓకే,
అయితే ఆ ప్రోగ్రాము ఇంకా బాగా చేసి ఉండొచ్చు, ఆ ప్రోగ్రాము ఇంకా ల్యాండింగ్ ఇంకా మనం ఇంకా బాగా రీసెర్చ్ చేసి ఇంకా చేసి ఉంటే ఇంకా బాగుండేది. కానీ అప్పటికే అది చాలా విప్లవాత్మకమైన ప్రోగ్రామ్, అంత ఈజీ కాదు. యాక్చువల్ కొలేటరల్ లేకుండా 10 లక్షల రూపాయలు ఒక దళిత కుటుంబానికి ఇవ్వడం అనేది అంత మామూలు నిర్ణయం కాదు, చాలా సాహసోపేతమైన నిర్ణయం. అయితే మొదటిసారి జరిగింది ప్రోగ్రామ్ కాబట్టి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అక్కడిక్కడ అయి ఉంటాయి. రెండోసారి ఇప్పుడు రాబోయే బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాన్ని ఇంకా అద్భుతంగా చేస్తాం, దానివల్ల 100% దాన్ని ఇంకా బాగా చేస్తాం.
మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తారు
అంటే దేశంలోనే ఒక గొప్ప ప్రోగ్రామ్గా తీర్చిదిద్దుతాం 100%, దాంట్లో నాకేం డౌట్ లేదు.
ఈ స్కీమ్ మీద సార్. గ్రౌండ్ లెవెల్లో నేను చాలా నియోజకవర్గాలకి శాసనసభ్యులకు పనిచేసినప్పుడు చాలా మంది అప్లై చేసుకొని దీనిపైన చాలా మంది ఆశతో ఉండే దళిత బంధు స్కీమ్ పైన. ఒకనొక దశలో నేను కొంచెం సర్వేలో అంటే ఆఫ్లైన్లో మేము మాట్లాడుకున్నప్పుడు కాంగ్రెస్కి వేవ్ ఎక్కువగా ఉంది రాష్ట్రంలో, బీఆర్ఎస్ వచ్చే ఛాన్స్ తక్కువ ఉంది అని మాట్లాడినప్పుడు చాలా మంది వాళ్ళు స్టన్ అయినారు, బాధపడ్డారు, లేదా నా బీఆర్ఎస్ వస్తుంది అని చెప్పి. చాలా మంది ఈ స్కీమ్ పైన ఆశ పెట్టుకున్నారు సార్ కొన్ని కొన్ని విలేజెస్లో. కానీ ఇలాంటి మంచి స్కీములు పెట్టినా కూడా ఎందుకు రూరల్ ప్రాంతంలో బీఆర్ఎస్ ఓడిపోయింది?
అంటే రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ప్రజలను, అరే మాకు 2000 వస్తున్నప్పుడు 4000 వస్తే తప్పైంది, 10 లక్షలు వస్తుంది ఆయన 12 లక్షలు ఇస్తా అంటున్నాడు, రైట్. సో అలాగే తులం బంగారం ఇస్తా అంటున్నాడు.
ఇంకా 15 దళిత బంధు 10,000, రైతు బంధు 10,000 కాదు మీకు 15,000 వస్తా అంటున్నాడు, అరే ఎక్కువ ఇస్తాడేమో అన్నది మాటి మాటికి మాటి మాటికి చెప్పడం వల్ల ప్రజలు నమ్మినని నేను అనుకుంటున్నాను. అంతకుమించి బీఆర్ఎస్ పార్టీ విధి విధానాలు తప్పు అని నేను అనుకోవడం లేదు. ఈ విషయంలోనే ప్రజల మీద ఎక్కువ ప్రచారం జరిగింది అని నేను అనుకుంటున్నాను.
రైట్. మీరు లోక్సభ ఎన్నికల ముందు పార్టీ జాయిన్ అవ్వడం జరిగింది సార్.
అవును,
జాయిన్ అయ్యే ముందు కానీ జాయిన్ అయిన తర్వాత కేసీఆర్ గారితో కూర్చొని ఈ పథకాల గురించి ఎప్పుడైనా మీరు మాట్లాడడం జరిగిందా ఆయనతో, లేకపోతే ఏదైనా విషయాలు మాట్లాడడం జరిగిందా?
అంత సమయం దొరకలేదు. కానీ కేసీఆర్ గారితో మాట్లాడినప్పుడు నేను ఒకటే వారికి చెప్పానంటే, నేను బీఆర్ఎస్ పార్టీని ఏ పరిస్థితిలో జాయిన్ అయ్యానంటే, Bahujan Samaj party, BRS party రెండు కలిసి పార్లమెంట్ ఎలక్షన్లో కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోరాడాలనుకున్నాను.
ఓ sir.
కానీ కల్వకుంట్ల కవిత గారు అరెస్ట్ అయిన వెంటనే బీఎస్పీ అగ్రనాయకత్వం కూటమి తెగతెంపులు చేసుకోమని చెప్పారు. అప్పుడు నాకు అనిపించింది, మనం 2 రోజుల ముందరనే కూటమికి సంతకాలు పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రజలందరికీ కూడా మొత్తం బహిరంగంగా చెప్పి మళ్ళీ 2 రోజుల తర్వాత వెంటనే కూటమి రద్దు చేసుకోవడం అనేది కొంత అనైతికమైన చర్య అనేది అనిపించింది. ఫక్తు రాజకీయ నాయకులకైతే సరే ఏమున్నది నిన్న కలిసినాం ఇలా విడిపోయినాం అన్నట్టు ఉంటుంది అనిపిస్తుందేమో, కానీ నాలాంటి వాళ్ళకి అది నాకు చాలా ఇబ్బందికరంగా అనిపించింది.
రైట్.
సో అందుకొరకు నేను కేసీఆర్ గారికి ఆల్రెడీ నేను మీతోనే నడుస్తాను, తప్పకుండా తెలంగాణలో బహుజనవాదం తెలంగాణ వాదం రెండు కలవాల్సిన అవసరం ఉందని వారికి చెప్పడం జరిగింది. అణిచివేయబడ్డ వర్గాల కోసం, ఈ వెనుకకు నెట్టివేయబడ్డ వర్గాల కోసం, ఆదివాసీ వర్గాల కోసం, మైనారిటీ వర్గాల కోసం, వాళ్ళ ముందున్న పెను ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని నేను బీఆర్ఎస్ కన్నా గొప్ప లౌకిక వేదిక ఇంకోటి లేదని నేను అనుకుంటున్నాను. అదే విషయం నేను కేసీఆర్ గారితో కూడా చెప్పడం జరిగింది. వారు కూడా అన్నారు, ఇది టెంపరీ మాత్రమే, ఈ సెట్ బ్యాక్ మనకు, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చినప్పుడు తప్పకుండా ఇంతకుముందు 10 సంవత్సరాలు చేసిన కన్నా ఇంకా గొప్పగా చేద్దాం, ఇంకో 10 సంవత్సరాలు తప్పకుండా ఈ ప్రజలకు బాగా లాభం చేసి చూద్దాం అని చెప్పారు. I was convinced. అంతకుమించి ఇంకా వేరే స్కీమ్ల గురించి, పథకాల గురించి మాట్లాడు.
సో మీరు జాయిన్ అయినప్పుడు గ్రౌండ్ లెవెల్లో కొంతమంది మాట్లాడుకున్న మాట RS Praveen కుమార్కి అంటే ఏనుగు పైన సవారీ కంటే కారులో సవారీ చేస్తే ఇంకా గమ్యం ఈజీగా రీచ్ అవుతాడు అనుకునేమో ఏనుగును వదిలేసి కారు ఎక్కిండు.
నాకు గమ్యం ఇంపార్టెంట్, ఏనుగా కారా అని చూడలేదు నేను గమ్యాన్ని చూశాను. మనం ఒక గమ్యాన్ని చేరుకునే దశలో ఎక్కడన్నా రోడ్డు జామ్ అయింది అనుకోండి, సో మనం బైపాస్ తీసుకొని పోతాం. సో నేను తీసుకున్నది కేవలం బైపాస్ మాత్రమే, అంతే తప్ప నేను నా గమ్యం అయితే నాకు చాలా స్పష్టంగా ఒక మార్గం బ్లాక్ అయింది, ఒక మార్గం విపరీతంగా గుంతలు ఉన్నాయి, స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి. సో అలాంటప్పుడు వేరే మార్గంలో పోవడం, అందుకొరకే నేను వేరే మార్గం బైపాస్ తీసుకొని వేరే మార్గంలో వెళ్తాను.
ఓకే. సో కాళేశ్వరంకి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వంలో అవినీతి జరిగిందని ఇప్పుడు కాళేశ్వరం పైన ఒక పెద్ద చర్చ జరుగుతుంది సార్. కేసీఆర్ గారికి ఆయనని విచారణకు పిలిచినారు, కానీ పార్టీ పెద్దగా స్పందించలేదు, నిరసన తెలపాలి కదా అని.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.